అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటంటే, అల్లాహ్ తబారక తఆలా ఇచ్చినటువంటి గొప్ప బహుమానాలలో, గొప్ప వరాలలో ఒక వరం ఏంటంటే ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని రక్షించుకోవడం కోసం మనిషి ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయాలనేది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ ఆచరణ ద్వారా సమాజానికి చేసి చూపించారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ ఆరోగ్య సమస్యలు ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత రోజుల్లో ఎంత దారుణంగా ఉన్నాయంటే, మనిషికి తెలియకుండానే అతడు ఆరోగ్యంగా ఉన్నాను అని అనుకుంటున్నాడు, కానీ అతడికి తెలియకుండానే అనారోగ్యంగా ఉంటున్నాడు. అలాంటి రోగాలు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో పెరిగిపోతున్నాయి. అయితే సోదరులారా, సోదరీమణులారా, అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, ఈ లోకంలో ఎన్ని వ్యాధులైతే వస్తాయో తప్పకుండా అల్లాహ్ తబారక్ తఆలా వాటి కోసం వైద్యాన్ని కూడా పెట్టాడని చెప్పేసి అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అయితే ఆ వైద్యం ఎలా చేసుకోవాలంటే, సొంత వైద్యాలు చేయడం ఏంటంటే మనిషిని తనకు తాను హతం చేసుకున్నట్టే. అదే ఆ వైద్యం అనేది వైద్యుడి యొక్క దృష్టి ద్వారా, వైద్యుడి యొక్క రెహబరీ ద్వారా, అంటే ఆయన మార్గ నిర్దేశం ద్వారా మనం చేసుకుంటే తప్పకుండా మనకి ఆ యొక్క వ్యాధులు కూడా దూరం అవుతాయి, తప్పకుండా మనం ఆరోగ్యవంతులుగా కూడా మారుతాం. అందులో భాగంగానే ఈ రోజున మీకు ఒక డాక్టర్ గారిని పరిచయం చేయడం జరుగుతుంది. ఆ డాక్టర్ గారే డాక్టర్ జియావుర్ రహమాన్ సాబ్. వీరు ఆక్యుపంచర్ యొక్క సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ సంపాదించి ఈయన ఎంతో కష్టపడి చదివి, మరియు ఈ రోజున ఈ యొక్క వైద్యం కోసం ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి WHO కూడా అంగీకరించడం జరిగింది. ఈ వైద్యం ద్వారా ఎన్నో వ్యాధులు దూరం అవుతాయని చెప్పేసి ఆ డాక్టర్ గారితో ఈ రోజున కొన్ని విషయాలు మీ అందరి ముందు నేను అడిగి వారితో తెలుసుకుందాం. ఎందుకంటే ఆరోగ్యం అనేది అల్లాహ్ యొక్క వరాల్లో గొప్ప వరం కాబట్టి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.
వాలేకుమ్ అస్సలాం.
డాక్టర్ సాబ్, మీతో డైరెక్ట్ గా ఒక క్వశ్చన్ ఏంటంటే, ఏదైతే ప్రస్తుత సమాజంలో వ్యాధులు ఉన్నాయో ఈ వ్యాధులన్నింటిలో కూడా పెద్ద ప్రమాదమైనటువంటి వ్యాధి ఏంటంటే ఊబకాయం. ఇందులో డౌటే లేదు. అయితే నేను కూడా మీతోటి అలాగే మిగతా డాక్టర్లతో కూడా విన్నది ఏంటంటే, ఆ ఊబకాయం అంటే పొట్ట పెరిగింది అంటే రోగాలను ఆహ్వానించినట్టే, ఆ రోగాలు మనకి తెలియకుండా లోపల పెరిగిపోతే అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ ఊబకాయం అనేటువంటి సమస్యకు పరిష్కారం ఈ ఆక్యుపంచర్ లో ఉంటుందా? ఇది మొదటి ప్రశ్న.
ఓకే,
రెండోది ఏమిటంటే, ఈ ఆక్యుపంచర్ ద్వారా ఈ ఊబకాయం అనేది తగ్గడం అనేది జరుగుద్దా అసలు? ఒకటి వైద్యం ఉంటుందా, రెండోది పూర్తిగా తగ్గుతుందా?
ఈ ఒబిసిటీ, ఊబకాయం అనేది ఆ, సర్వసాధారణంగా ఇప్పుడు ఒక పెద్ద ఆ, ఇబ్బందిగా ప్రజలందరూ కూడా దీంతో బాధపడుతున్నారు. ప్రతి ఆ, పది మందిలో కూడా మనకి ఆ, సుమారు చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అంటే నేను ఒక రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ప్రతి ఎనిమిది మందిలో ఒకరు ఊబకాయంతో ఖచ్చితంగా బాధపడుతున్నారు.
బా
అంటే ఏడు వందల యాభై కోట్ల మందిలో కన్ఫామ్గా ఒకరు, అంటే ఆ, సుమారు వంద కోట్ల మందికి పైగా ఊబకాయంతో బాధపడుతున్నారు. నైన్టీన్ నైన్టీ వన్లో పిల్లలు పెద్దలు కలిసి ఇరవై కోట్లు ఉన్నటువంటి ఊబకాయ ఊబకాయంతో బాధపడుతున్నటువంటి వారు twenty twenty two after thirty years తర్వాత సుమారు వంద కోట్లకు పైగా ఊబకాయంతో బాధపడుతున్నారు. ఇది ఒక రిపోర్ట్ ప్రకారంగా మాత్రమే, రిపోర్ట్లో రాకుండా ఇంకెంతమంది ఈ యొక్క ఊబకాయంతో బాధపడుతున్నారో మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం.
చాలా మంది ఉన్నారు,
అయితే ఎందుకు ఈ విధంగా ఎక్కువ శాతం ఇంత ముప్పై సంవత్సరాల్లో ఎనభై శాతం పైగా పెరిగిపోవడానికి గల కారణం ఏంటంటే రెండు విషయాలు ప్రధానంగా ఇక్కడ మనం గమనించవచ్చు. ఒకటి life style change, life style మారిపోవడం. రెండవది కొంతవరకు మెడికేషన్స్ తీసుకోవడం. లైఫ్ స్టైల్ ఏం మారింది? లైఫ్ స్టైల్ ఏం మారిందంటే ఉదాహరణకి ఇప్పుడు చాలా మంది ఏం చేస్తుంటారంటే మొబైల్ మొబైల్లో గేమ్స్ ఆడుతూ, లేదా మొబైల్లో కొన్ని మూవీస్ లేదా కొన్ని చూస్తూ, పక్కనే ఒక ప్యాకెట్ పెట్టుకుని, పక్కనే ఏదైనా ఫుడ్ పెట్టుకుని దాన్ని తింటూ ఉంటారు, ఆ నెంబర్ వేస్తుంటారు.
నెమరు వేస్తూ ఉంటారు.
అంటే ఫ్రీక్వెంట్ ఈటింగ్ అనేది ఇక్కడ అలవాటు అయిపోయింది. ఆ యొక్క ఫ్రీక్వెంట్ ఈటింగ్ వల్ల ఏమవుతుందంటే వాడు ఆకలితో సంబంధం లేకుండా ఫుడ్ తీసుకుంటూ ఉంటాడు.
అబ్బా,
ఎప్పుడైతే ఆకలితో సంబంధం లేకుండా ఫుడ్ తీసుకోవడం జరుగుతుందో అప్పుడు లోపల దాన్ని డైజెస్ట్ చేసేటువంటి ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో, ప్యాంక్రియాస్ కానీ లేదా స్మాల్ అండ్ లార్జ్ ఇంటెస్టైన్స్ కానీ, ఇవి తర్వాత స్టమక్ కానీ, ఇవి వాటి యొక్క పనితీరును కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే,
అంటే ఇక్కడ ప్రధానంగా చెప్పాలంటే శరీరం యొక్క సహజ తీరుని మానవుడు మార్చేశాడు, దాన్ని ఫాలో అవడం మర్చిపోయాడు.
మార్చేశాడు.
ఎట్లా చేసుకున్నాడంటే టైంకి తినాలి, మూడు సార్లు తినాలి రోజుకి, లేదంటే ఇంత ఫుడ్ ఇంత క్యాలరీస్లో తీసుకోవాలి, లేదా ఇంత ఈ ఫుడ్ ఈ టైంకి తీసుకోవాలి, ఇట్లా ఒక సిస్టమ్గా దాన్ని చేసేసుకున్నారు. దాంతోపాటుగా కొన్ని అలవాట్ల వల్ల కూడా వాడి యొక్క ఊబకాయం అనేది పెరగడానికి గల కారణం అవుతుంది. అయితే ఇక్కడ రెండో విషయం ఏంటంటే బ్యాడ్ స్లీప్ అనేది కూడా, బ్యాడ్ స్లీప్ సైకిల్ కూడా ఇక్కడ ఊబకాయానికి ఎక్కువగా ఊబకాయం పెరగడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. బ్యాడ్ స్లీప్ అంటే ఏంటి? రమారమి సూర్యాస్తం అయిన తర్వాత గంట గంటన్నర వరకు మాత్రమే ఆ యొక్క సూర్య సూర్యాస్తం యొక్క ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఆ ఎఫెక్ట్ అయితే ఎప్పుడు వెళ్ళిపోతుందో అంటే సెవెన్ థర్టీ ఎయిట్ రాత్రి ఆ ఎఫెక్ట్ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడు ఆటోమేటిక్గా ప్యాంక్రియాస్ అనేది వర్క్ చేయడం మానేస్తుంది.
ఓకే,
అంటే మనం తీసుకున్నటువంటి ఫుడ్ని డైజెస్ట్ చేసేటువంటి ఆర్గన్స్ రెడీగా ఉండవు. కానీ ఇప్పుడు లైఫ్ స్టైల్ ఎట్లా అయిపోయిందంటే రాత్రి ఎనిమిది తర్వాత తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ విధంగా ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది. ఇది రెండో రెండో విషయం. దీంట్లోనే మరొక విషయం ఏంటంటే రాత్రి వేళల్లో లేటుగా పడుకోవడం, అంటే పదకొండు, పన్నెండు, ఒంటి గంట ఇలా లేటుగా రాత్రి వేళల్లో పడుకోవడం. ఈ ఈ రెండు మూడు ప్రధాన విషయాల వల్ల ఊబకాయం ప్రతి ఎక్కువ మందిలో అంటే ప్రతి పది మందిలో కూడా ఒకరిద్దరికి వచ్చేటువంటి అవకాశం ఈ యొక్క వారు చేసినటువంటి యొక్క పొరపాట్ల వల్ల మాత్రమే.
ఇంకో విషయం ఏంటంటే మెడికేషన్ వల్ల కూడా ఊబకాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ పేషెంట్ తీసుకుంటే మనం డయాబెటిక్ పేషెంట్కి డయాబెటిక్ మెడిసిన్ వాడుతున్నప్పుడు ఊబకాయం అంటే కొలెస్ట్రాల్ అనేవి పెరుగుతాయి. చాలా ఎక్కువ మంది కూడా మనం చూసినట్లయితే డయాబెటిక్ టాబ్లెట్ వాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొలెస్ట్రాల్ టాబ్లెట్ కూడా వాడతారు. దేనికోసం అంటే ఆటోమేటిక్గా డాక్టర్ కూడా తెలుసు, వేసుకునే వాళ్ళకు కూడా తెలుసు డయాబెటిక్ టాబ్లెట్ వల్ల కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అందుకనే నేను కొలెస్ట్రాల్ టాబ్లెట్ కూడా వేసుకుంటున్నాను. అంటే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజ్ వల్ల మనకి ఊబకాయం అనేది ఈ రోజు నాడు ఇంత ఎక్కువ మందిలో రావడానికి ప్రధాన కారణం.
ఓకే, అయితే ఇప్పుడు దీన్ని తగ్గాలంటే మాత్రం మార్గాలు ఏమైనా ఉన్నాయంటారు అసలు తగ్గడానికి?
తప్పకుండా రెండు మార్గాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఒకటి, ఖచ్చితంగా లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేయాలి. అంటే ఆకలి వేసినప్పుడు మాత్రమే ఆహారం తినాలి, ఆకలి లేనప్పుడు ఆహారం తినకూడదు. అంటే త్రీ టైమ్స్ తినాలి, లేకపోతే ఎంత ఆహారం తినాలనేది లేదు.
త్రీ టైమ్స్ మీరు రాంగ్ చెప్తున్నారు doctor sir, four five times అంటే మధ్య ఐదింటికి స్నాక్స్ చేస్తారు కదా కొద్దిమంది.
four five times తింటున్నారు. నాలుగింటికి స్నాక్స్ తినే వాళ్ళు ఉన్నారు. తర్వాత మరలా కొన్ని క్యారీ చేసి ప్రయాణంలో కూడా తినే వాళ్ళు ఉన్నారు. ఇట్లా అదే అదే చెప్పాను కదా నేను, ఒక ఫ్రీక్వెంట్ ఈటింగ్ అనేది ఒక ఫ్రీక్వెంట్గా మార్చేసుకున్నారు, దాన్ని ఒక అలవాటుగా మార్చేసుకున్నారు.
అది అది
సో దీన్ని మనం మార్చాలి. అంటే ఎప్పుడైతే బాడీ ఫుడ్కి రెడీగా ఉందో అప్పుడు మాత్రమే ఫుడ్ తీసుకోవాలి,
అంటే ఆకలి వేస్తున్నప్పుడు మాత్రమే దానికి మనం ఇవ్వాలి ఆహారం.
మాత్రమే ఆహారం ఆకలేసినప్పుడు మాత్రమే ఇవ్వాలి. అంటే ప్రధానంగా ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే ఆహారం తీసుకునేటప్పుడు ఆ యొక్క క్యాలరీస్ ఏవైతే తీసుకుంటున్నారో ఆకలితో సంబంధం లేకుండా క్యాలరీస్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే దాన్ని కరిగించే ప్రయత్నం చేయాలి. ఆ కరిగించే ప్రయత్నం ఎప్పుడు అవుతుందంటే బాడీ ఫిజికల్గా ఏదైనా యాక్టివిటీ చేసినప్పుడు మాత్రమే అవుతుంది.
అది
ఒకవైపు మానవుడి ఫిజికల్ యాక్టివిటీ చేయట్లేదు, కానీ కానీ ఫుడ్ మాత్రం
మానేశాడు మొత్తం బాగా బీభత్సం అలా
అతను ఫ్రీక్వెంట్గా తీసుకోవడం జరుగుతుంది. మీరు గమనించినట్లయితే ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఫార్మర్స్లో మీకు ఊబకాయం ఉన్న వాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తుంటారు.
చాలా తక్కువ కనపడతారు.
ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ చేసే వాళ్ళు మనకు ఊబకాయం తక్కువగా ఉన్న వాళ్ళు కనిపిస్తారు.
కరెక్ట్.
అంటే ఇక్కడ ఆ ఫుడ్ అనేది మనం దాన్ని ఖర్చు చేసినప్పుడు మాత్రమే అది మనకి ఖర్చు అయిన తర్వాత ఆహారం ఆకలి ద్వారా అడుగుతుంది మనకి.
అది
ఈవెన్ మనకు ఆకలి లేదు అంటే ఫుడ్ అవసరం లేదు, మన బాడీలో ఎనర్జీ ఉంది, మన బాడీలో క్యాలరీస్ ఉన్నాయి, సో బాడీకి నో నీడ్, అవసరం లేదు.
అది
దాంతో సంబంధం లేకుండా మనం ఫుడ్ని ఫ్రీక్వెంట్గా పంపించడం వల్ల ఈ యొక్క పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇక రెండోది మనం స్లీప్ విధానం మార్చాలి.
స్లీప్ విధానం మార్చాలి.
అది
దీనికి ఇట్లా లైఫ్ స్టైల్ చేంజ్ చేసిన తర్వాత సింగిల్ నీడిల్ థెరపీ, ఆక్యుపంచర్లో సింగిల్ నీడిల్ థెరపీ చేయించుకోవడం వల్ల ఈవెన్ ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిట్టింగ్స్లోనే వారి వెయిట్ అనేది కొద్ది కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తారు.
మాషా అల్లాహ్,
నేను సుమారు నేను ఇప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అబోవ్ పేషెంట్స్కి నేను కేవలం ఓన్లీ ఒబిసిటీ కోసమే ట్రీట్మెంట్ చేస్తున్నాను. అలాంటి వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజ్ చేయించిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ తర్వాత ఒక టూ కేజెస్ తగ్గడం, తర్వాత ఇంకొంచెం వెయిట్ తగ్గడం, అట్లాంటి మార్పులు అనేవి వస్తాయి.
అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లాహ్.
అయితే దీనికి ఒబిసిటీకి ఇట్లాంటి లైఫ్ స్టైల్ చేంజ్ చేయకుండా బాడీ యొక్క సహజ తీరు ఏదైతే ఉందో దాని యొక్క తీరుని మానవుడు ఫాలో అవ్వకుండా ఇక్కడ బిజీ లైఫ్లో అతడు మెడికేషన్ తీసుకోవడం వల్ల మాత్రం ఆ ఊబకాయం ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, కానీ అది తగ్గేటువంటి అవకాశం అయితే ఎంత మాత్రం కూడా ఉంది
మనం ఫాలో అవ్వకుండా ఉండదు. అయితే డాక్టర్ సార్ ఆఖరి ప్రశ్న ఇది. ఆ విషయం ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఇవన్నీ ఫాలో అవుతున్నాం, అంటే మీరు చెప్పినట్టుగా ఆకలి వేసినప్పుడు తింటున్నాం, నైట్ చాలా త్వరగా పడుకోవడానికి ప్రయత్నిస్తున్నాం, పడుకుంటున్నాం. ఉదాహరణ తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా పడుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఆకలి వేసినప్పుడు కూడా జంక్ ఫుడ్ తింటే పర్వాలేదా? అంటే మామూలుగా చల్లపునుకులు, ఆ బజ్జీలు కామన్గా ఇప్పుడు ఆకలి వేసినప్పుడు తినమన్నారు కదా డాక్టర్ అని చెప్పి అది కూడా తింటున్నాం మేము. అక్కడ తేడా వస్తుంది ఏమైనా?
ఇక్కడ ఏంటంటే ఫుడ్ అనేది ఒకటి ఉంటుంది, ఫుడ్ అనేది ఒకటి ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, లంచ్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, దీంట్లో కొన్ని ఫుడ్ కానివి కానివి కూడా ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పినటువంటి junk food, it is not a food.
Okay,
బయట ఎక్కువగా ఇంకా కొన్ని ఎసెన్స్ కలిపి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటారు, అది కూడా ఫుడ్ అవ్వదు. ఈ ఫుడ్ కాంది ఏదైతే ఉందో ఆ ఫుడ్ కాంది తీసుకోవడం వల్ల కూడా ఇవి పాటించినప్పటికీ కొంతవరకు ఊబకాయం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది.
అయితే ఏమంటారంటే ఆకలి వేసినప్పుడే తినాలి, త్వరగా నిద్రపోవడానికి ప్రయత్నించాలి, ఈ జంక్ ఫుడ్కి మనం చెక్ పెట్టాలి. ఇవన్నిటితో పాటు మనం యాక్యుపంచర్ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటే చాలా త్వరగా మనం ఈ వెయిట్ కూడా తగ్గుతాం, ఈ ఒబిసిటీ కూడా మన ఊబకాయం కూడా చాలా తొందరగా తగ్గిపోద్ది.
తప్పకుండా అయితే ఒకవేళ మనం ఈ ప్రయత్నం కనుక చేయలేకపోయినట్లయితే ఒబెసిటీ వల్ల మేజర్ డిసీజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది, చాలా అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. First of all diabetic stage type two వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత blood pressure high hyper B P వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే,
ఇట్లాంటి మేజర్ డిసీజ్ అన్ని కూడా రావడానికి వెనకాల ఉన్నటువంటి పెద్ద కారణం ఏంటంటే ఈ ఒబెసిటీ కూడా మనం చెప్పుకోవచ్చు.
పెద్ద కారణం.
అంటే చాలా కారణాలు ఉంటాయి, ఒక పెద్ద కారణం ఏంటంటే ఒబెసిటీ. సో మనం లేట్ చేయకుండా ఏం చేయాలంటే ఒకవైపు లైఫ్ స్టైల్ మార్చి, తర్వాత ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ని మాత్రమే తీసుకొని మనం తర్వాత మనం యొక్క ట్రీట్మెంట్ కనుక చేయించుకున్నట్లయితే తప్పకుండా మార్పు అనేది వస్తుంది.
జజాకుముల్లాహ్ ఖైరా. సోదరులారా సోదరీమణులారా, డాక్టర్ జియావుర్ రెహమాన్ సాబ్తో మాట్లాడి నాకైతే చాలా ఆనందంగా ఉంది అల్లా వల్ల. మీలో ఎవరైనా డాక్టర్ సాబ్తో ట్రీట్మెంట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి, వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే డాక్టర్ సాబ్ బిజీగా ఉన్నప్పుడు మనం కాల్ చేసి వారిని ఇబ్బంది పెట్టడం కంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయడం చాలా బెటర్. అదేవిధంగా నేను రావడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే డాక్టర్ సాబ్తో నాకు ఉన్నటువంటి సంబంధం, అదేవిధంగా డాక్టర్ సాబ్తో ఆ డాక్టర్ సాబ్తో నేను ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల ఈ వీడియో ఖచ్చితంగా చేయాలి. ఇది మన సోదరులందరికీ కూడా, అంటే మన ఛానల్ని ఫాలో అయ్యేటువంటి ఎంతమంది అయితే రెండు లక్షల యాభై ఐదు వేలు ఇంచుమించు ఉన్నారో వాళ్ళలో ఒక్కరికి లాభం జరిగినా ఏముంది, అల్లా తబారక్ తఆలా నాతో సంతోషపడతాడేమో, ఆరోగ్యం కోసం ఈ పని చేశారని చెప్పేసి ఆ ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు స్క్రీన్ మీద ఇన్షాల్లా డాక్టర్ సాబ్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే డాక్టర్ సాబ్ ఎక్కడెక్కడ ఏ సందర్భంలో ఏ టైంలో ఉంటారో వీరి క్యాంపులు ఏ టైంలో ఉంటాయో మొత్తం వివరంగా తెలుసుకోండి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఈ ఓబిసిటీ ఏదైతే ఊబకాయం, ఈ పొట్ట వల్ల ఏదైతే రోగాలు ప్రజలు ఎదుర్కొంటున్నారో వాటి నుంచి బయటపడే మార్గాన్ని అల్లా తబారక్ తాలా మనందరికీ సులభతరం చేయగాక. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.